రోమ్ పద్నాలుగో అధ్యాయం. విశ్వాస సత్యాలలో అసమర్థుని చేర్చుకోండి, కానీ సందేహాల గురించిన నిర్ణయం గురించి కోసం కాదు. అన్నీ తినవచ్చని ఒకసారి ఒకరి నమ్మకం. విశ్వాస సత్యాలతో అసమర్థుడు శాకాహారమే తినవచ్చు. అన్నీ తినే వ్యక్తి తినని వానిని తృణీకరించకూడదు. తినని వ్యక్తి తినే వ్యక్తికి తీర్పు తీర్చకూడదు. దేవుడే ఆ వ్యక్తిని చేర్చుకున్నాడు కదా. మరొకరి దాసునికి తీర్పు తీర్చడానికి మీరెవరు? అతడు నిలకడగా ఉన్నా పడిపోయినా ఆ సంగతి తన సొంత యజమానికే చెందుతుంది. అతడు నిలకడగా ఉండేలా దేవుడు చేయగలడు కనుక అతడు నిలకడగా ఉంటాడు. ఒకరు ఒక రోజు కంటే మరొక రోజు ప్రత్యేకమైనదిగా ఎంచుతారు. రోజులన్నీ సమానమే అని మరొకరు ఎంచుతారు. ప్రతి ఒక్కరూ తమ మనసులో గట్టి నిశ్చయానికి రావాలి. విశేష దినాన్ని ఆచరించేవాడు ప్రభు విషయంలో ఆచరిస్తాడు. ఆ దినాన్ని ఆచరించని వాడు ప్రభు విషయంలో ఆచరించకుండా ఉంటాడు. అన్నీ తినేవాడు ప్రభు విషయంలో తింటారు, ఎందుకంటే దేవునికి కృతజ్ఞత చెబుతారు కదా. అన్నీ తినని వారు కూడా దేవునికి కృతజ్ఞత చెప్పి ప్రభు విషయంలో తినకుండా ఉంటారు. మనలో ఏ ఒక్కరూ తన మట్టుకు తానే బ్రతకరు, తన మట్టుకు తానే చనిపోరు. మనం బ్రతుకుతూ ఉంటే ప్రభు సంబంధంగా బ్రతుకుతున్నాం, చనిపోతే ప్రభు సంబంధంగా చనిపోతాం. కాబట్టి బ్రతికినా చనిపోయినా మన ప్రభువుకు చెందిన వారమే. తాను చనిపోయిన వారికి బ్రతికి ఉన్న వారికి ప్రభువే ఉండాలనే కారణం చేత క్రీస్తు చనిపోయి లేచి మళ్ళీ బ్రతికాడు. అయితే మీరు మీ సోదరుని తీర్పు తీర్చడం ఎందుకని? లేదా మీ సోదరుని తృణీకరించడం ఎందుకని? మనమంతా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడదాం. ఇలా రాసి ఉంది. ప్రభువు చెప్పేది ఏమిటంటే, నా జీవం తోడు ప్రతి మోకాలు నా ముందు వంగుతుంది, ప్రతి నాలుక దేవుణ్ణి ఒప్పుకుంటుంది. కనుక మనలో ప్రతి ఒక్కరూ తనను గురించి దేవుని లెక్క చూపవలసి ఉంటుంది. కాబట్టి ఇక మీదట ఒకరికి ఒకరం తీర్పు తీర్చకుండా ఉందాం. దానికి బదులుగా మన సోదరుని ఎదుట అడ్డంకి ఆటంకము ఏది కలిగించకూడదని నిశ్చయించుకుందాం. ఆహార పదార్థం ఏది సహజంగా అశుద్ధమైనది కాదని నాకు తెలుసు. యేసు ప్రభు ద్వారా దృఢ నిర్ణయానికి వచ్చాను. కానీ ఏదైనా అశుద్ధమని తలచే వారికే అది అశుద్ధం. మీరు తినే ఆహారాన్ని బట్టి మీ సోదరుడు నొచ్చుకుంటే మీరిక ప్రేమభావంతో ప్రవర్తించడం లేదన్నమాట. క్రీస్తు అతని కోసం చనిపోయాడు. మీ ఆహారం చేత అతన్ని పా పాడు చేయకండి. మీకు మేలైనది దూషణ పాలు కాకుండా చూచుకోండి. దేవుని రాజ్యం అంటే తినడము త్రాగడము కాదు. అది పవిత్రాత్మలో నీతి న్యాయాలు, శాంతి, ఆనందం. ఈ విషయాల్లో క్రీస్తు సేవకు చేసేవాడు దేవునికి ఇష్టుడు, మనుషుల దృష్టికి యోగ్యుడు. అందుచేత మనం సమాధానం, పరస్పరం క్షేమాభివృద్ధి కలిగించే వాటిని అనుసరించుదాం. తిండి కోసం దేవుని పని పాడు చేయకండి. ప్రతి తిండి పద పవిత్రమే, కానీ వాటిని తింటూ ఇతరులకి అడ్డంకి కలిగించే వ్యక్తికి అది చెడ్డది. మాంసం తినడం వల్ల కానీ, ద్రాక్షారసం తాగడం వల్ల కానీ, మరి దేని వల్లనైనా కానీ మీ సోదరునికి అడ్డంకి, ఆటంకం, బలహీనత కలిగితే అలాంటి వాటిని మానివేయడమే మంచిది. ఒక విషయంలో మీరు నమ్మకం ఉందా? మీకు నమ్మకం ఉందా? దాన్ని దేవుని ఎదుట మీ మట్టుకు మీరే ఉంచుకోండి. తాను సమ్మతించని వాటిలో తనను నిందించుకోని వ్యక్తి ధన్యజీవి. అయితే అనుమానంతో తినే వ్యక్తి దోషం చేసినట్టే తీర్పు అయింది. ఎందుకంటే నమ్మకం మూలంగా తినడం లేదు. నమ్మకం మూలంగా చేయనిది ఏదైనా సరే అది పాపమే.